Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం గంపెడాశతో ఉంది. 16వ ఆర్థిక సంఘం ద్వారా భారీగా నిధులు వస్తాయని ఆశాభావంతో కనిపిస్తోంది. అందుకు తగ్గట్టుగానే రాష్ట్ర ప్రభుత్వం తరపున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సహా నాయకులంతా పలు ప్రతిపాదనల్ని 16వ ఆర్థిక సంఘం ప్రతినిధుల బృందం ముందు ఉంచారు. పనగారియా సారథ్యంలోని ఈ బృందం ఆంధ్రప్రదేశ్లో పర్యటిస్తుంది. ఆ సందర్భంగా సచివాలయం వేదికగా నిర్వహించినటువంటి సమావేశంలో రాష్ట్ర ప్రభుత్వం తరపున సీఎం, డిప్యూటీ సీఎం, మంత్రులు అందరూ కూడా పలు అంశాలని 16వ ఆర్థిక సంఘం ముందుకు తీసుకొచ్చారు. అందులో భాగంగా ముఖ్యంగా అమరావతి నిర్మాణానికి సంబంధించి 70,000 కోట్ల రూపాయల సహాయం అవసరం అంటూ ముఖ్యమంత్రి ప్రత్యేకంగా ప్రస్తావించారు. ఇప్పటికే ఆర్థిక సంఘం తరపున 14, 15 ఆర్థిక సంఘాల్లో కేంద్రం నుంచి 40% వరకు పన్నుల్లో వాటాను రాష్ట్ర ప్రభుత్వాలకు బదిలీ చేస్తున్నారు. అయితే 40% వాస్తవంగా బదిలీ చేస్తామని చెప్పినప్పటికీ అందులో మళ్ళీ కేంద్ర ప్రభుత్వం వివిధ రకాల వస్తువుల మీద విధిస్తున్నటువంటి సర్చార్జ్, సెస్ ఇలాంటి వాటి కారణంగా కేవలం 30% మాత్రమే రాష్ట్రాలకి ప్రయోజనం దక్కుతోంది అని అధికారిక డేటా చెబుతోంది. 2014 నుంచి 19 మధ్యకాలంలో అమల్లో ఉన్నటువంటి 14వ ఆర్థిక సంఘం కానీ, 2019 నుంచి 24 వరకు సుమారుగా అమల్లో ఉన్నటువంటి 15వ ఆర్థిక సంఘం ద్వారా కానీ వచ్చినటువంటి మొత్తం నిధుల్ని పరిశీలిస్తే అందులో కేవలం 30% వరకు మాత్రమే రాష్ట్ర ప్రభుత్వాలకు పన్నుల్లో వాటా దక్కుతోంది అనేది కనిపిస్తోంది. దాంతో దీన్ని పెంచాలి అంటూ అన్ని పార్టీల నాయకులు కూడా 16వ ఆర్థిక సంఘం ప్రతినిధుల ముందు ప్రస్తావించడం ఒక ఆసక్తికరమైనటువంటి పరిణామం. అందులో వైఎస్ఆర్సీపీ ఉంది, తెలుగుదేశం ఉంది, జనసేన ఉంది, లెఫ్ట్ పార్టీలు, కాంగ్రెస్, ఇలా వివిధ రాజకీయ పక్షాలు 16వ ఆర్థిక సంఘానికి ఇచ్చినటువంటి వినతి పత్రాల్లో ఈ అంశాన్ని ప్రధానంగా ప్రస్తావించారు. అయితే మరి దీనికి ఆర్థిక సంఘం అంగీకరిస్తుందా, కేంద్ర ప్రభుత్వం ఏ మేరకు సహకరిస్తుంది, ఇలాంటి ప్రశ్నలు అయితే ఉన్నాయి. వాస్తవంలో 40% ప్రకటించినా అది 30%కే పరిమితం అవుతుంది కాబట్టి 50%కి పెంచితే కనీసంగా 40% అయినా రాష్ట్రాలకి పన్నుల వాటా వస్తుంది అన్నది ఆయా పార్టీల అభిప్రాయం. మరి దానికి ఎంత మేరకు చట్టబద్ధత దక్కుతుంది, ఏ మేరకు ఉపశమనం రాష్ట్ర ప్రభుత్వాలకు అందుతుంది అన్నది ప్రశ్న. ఇక ఆంధ్రప్రదేశ్ వరకు చూసినప్పుడు అమరావతి విషయాన్ని ప్రత్యేకంగా ముఖ్యమంత్రి ప్రస్తావించినప్పటికీ దానికి కేంద్ర ఆర్థిక సంఘం బృందం కానీ కేంద్ర ప్రభుత్వ పెద్దలు కానీ ఎంత మేరకు సానుకూలంగా స్పందిస్తారు అన్నది కూడా కీలకమైనటువంటి అంశం. వాస్తవానికి ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత రాజధాని నిర్మాణానికి అవసరమైనటువంటి నిధులని కేంద్రం కేటాయించాల్సి ఉంది. అందులో కొంత భాగమైన కేంద్రం నుంచి సహాయం వస్తుందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆశిస్తోంది. కానీ ఇప్పటి వరకు అంత ఆశించినంతగా స్పందన అయితే లేదు. ఇప్పుడైనా 16వ ఆర్థిక సంఘం నేతృత్వంలో అలాంటి సిఫార్సులు చేసి కేంద్రం నుంచి నిధులు వచ్చేలా చేయాలి అన్నది చంద్రబాబు నాయుడు ప్రతిపాదన. మరి దీనికి ఎంత మేరకు స్పందన వస్తుంది? అది ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేతుల్లో ఉంటుంది. మోదీ మే 2వ తారీఖున అమరావతిలో పనుల పునఃప్రారంభం నిమిత్తం వస్తున్నారు కాబట్టి ఆ రోజు వెలగపూడిలో నిర్వహించేటువంటి భారీ సభ సందర్భంగా నిర్వహించేటువంటి కార్యక్రమంలో ఆయన ఏమైనా హామీలు గుప్పిస్తారా? ఆయన ఏమైనా రాష్ట్ర ప్రభుత్వ ప్రతిపాదనలకి సానుకూలంగా స్పందిస్తారా? చూడాల్సినటువంటి అంశం. ఇక మరొక ముఖ్యమైనటువంటి వ్యవహారం ప్రత్యేక హోదా. ఈ అంశానికి సంబంధించి ఈసారి ఆర్థిక సంఘం ముందు ఎవ్వరూ పెద్దగా ప్రతిపాదించిన దాఖలాలు లేవు. 14, 15 ఆర్థిక సంఘాలు రాష్ట్రంలో పర్యటించినప్పుడు పెద్ద స్థాయిలో ప్రత్యేక హోదా గురించి చర్చ జరిగింది. కానీ ఈసారి మాత్రం అలాంటి ప్రతిపాదనలు కానీ దానికి పెద్ద స్థాయిలో చర్చ కానీ జరిగినటువంటి దాఖలాలు లేవు. మొత్తంగా 3 రోజుల పర్యటనలో భాగంగా వివిధ బృందాలతో 16వ ఆర్థిక సంఘం ప్రతినిధులు సమావేశమవుతున్నారు, అనేక విషయాల్ని పరిశీలిస్తున్నారు. అదే సమయంలో జనాభా ప్రాతిపదికన నిధుల కేటాయింపు విషయంలో 2011 జనాభా లెక్కలను ప్రాతిపదికగా తీసుకోవాలనేటువంటి అంశం మీద రాష్ట్ర ప్రభుత్వం నుంచి వివిధ పార్టీల ప్రతినిధులు కూడా అభ్యంతరాలు వ్యక్తం చేశారు. 2011 నాటి జనాభా లెక్కలంటే జనాభా నియంత్రణ పాటించినటువంటి రాష్ట్రాలకి అన్యాయం జరుగుతోంది కాబట్టి ఆ విషయంలో ఆర్థిక సంఘం ప్రమాణాలు మార్చాలి అనేటువంటి ప్రతిపాదనలు కూడా ముందుకు వచ్చాయి. వీటిలో ఆర్థిక సంఘం వేటికి సానుకూలంగా స్పందిస్తుంది, ఎంత మేరకు నిధులు ఇస్తుంది, అదే సమయంలో స్థానిక సంస్థలకు కూడా ఆర్థిక సంఘం నుంచి గ్రాంట్లు రావాలి కాబట్టి వాటిలో పెంపుదల కోసం ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వంటి వాళ్ళు చేసినటువంటి ప్రతిపాదనలకి ఎంత మేరకు సానుకూల స్పందన వస్తుంది చూడాలి. ఇవన్నీ కీలకమైనటువంటి అంశాలు. andhra pradesh అభివృద్ధిలో ఆర్థిక వనరుల కొరత తీవ్రంగా ఉంది కాబట్టి ఆర్థిక సంఘం స్పందిస్తే ఏ మేరకైనా నిధులు వనగూరేనా అన్నది ఇప్పుడు అందరూ ఎదురు చూస్తున్నటువంటి అంశం.